అమ్మమ్మ ఉంది కదా, అమ్మమ్మ వద్దు. రాజు ఉంది, రాజు కానీ పనిలో ఉంటాడు.
Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను ఏం కర్రీ చేస్తున్నానంటే చికెన్ కర్రీ అండి, కోడికాళ్ళు రెండు అనమాట అండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే అండి, ఈ వంటలు చేసే సమయంలో మా అగ్గగారు అబ్బాయి అంటే నాకు ఒక పెద్ద అక్క ఉండేది. మేము మొత్తం నలుగురు అక్క చెల్లెలు అనమాట అండి. అందులో మా అక్క పెద్ద అక్క, తను 2016 ఫిబ్రవరి 8న చనిపోయింది. సస్పెక్ట్ ఇంకా అనుకోకుండా చనిపోయింది. అప్పటి నుంచి రాని మా అక్కగారి పిల్లలు ఈ రోజైతే వచ్చారనమాట అండి. ఒక్క బాబు అయితే వచ్చాడు, పాప ఇంకా రాలేదు, రావడానికి ఇంకా టైం పట్టచ్చు. నేను సరిగ్గా చేస్తున్న టైంలో అయితే వచ్చాడు అనమాట అండి. ఆ రోజు నిజంగా మాకు హ్యాపీనెస్ అదనమాట. అందులో మీకు చెప్తున్నాను, ఇంకా బాబు ఫేస్ అయితే చూపించలేదు, కానీ వీడియో కాల్లో మాట్లాడుకున్నది ఇందులో యాడ్ చేస్తాను చూడండి. ఇంకా మాకు అంతెంత ఆనందం కాదండి నిజంగా. మినిమం 8 ఇయర్స్ అనమాట అండి. ఆ తర్వాత అయితే వచ్చాడు. 8 ఇయర్స్ ఏవో ఎక్కువండి ఇంకా చెప్పాలంటే. ఈ ఆనందంలో మీకు చికెన్ కర్రీ చేసే టైంలో అనమాట అండి. ఆ ఆనందం చికెన్ కర్రీ చేయలేదు నేను, చికెన్ కర్రీ చేసే టైంలో అయితే వచ్చాడు. చికెన్ కర్రీ కోడికళ్ళు నైట్ అనమాట అండి ఆ టైంలోని.
ఎవరికీ అందలేదు.
ఏ
చూసారు కదండి, మొత్తం మా గ్రూప్ అనమాట.
కొత్త కొత్త వాళ్ళందరూ ఎంట్రీ ఇస్తున్నారు.
మా ఫ్యామిలీ గ్రూప్లో పెట్టుకున్నాం. అందులోని ఎప్పుడు వచ్చి అయితే అలా యాడ్ చేసుకోలేదు.
కొత్త కొత్త వాళ్ళందరూ ఎంట్రీ ఇస్తున్నారు ఏంటి సినిమాలో హీరోయిన్ ఏంటి?
మా అగ్గగారు అబ్బాయి ఎప్పుడైతే వచ్చాడో ఒక ఫ్యామిలీ గ్రూప్ అయితే వాట్సాప్లో క్రియేట్ చేసుకున్నాం. పైన ఫస్ట్ పైన మాట్లాడేది అనమాట మా అగ్గగారు అబ్బాయి.
ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చాడు.
మాకు నిజంగా మా సంతోషానికి అయితే అవధులైతే లేవు.
సరిపోను సరిపోను సరిపోను.
అందరం మొత్తం మా అక్క చెల్లెలు అందరూ అయితే గ్రూప్లోకి అయితే వచ్చేసామండి. మొత్తం అందరూ మేము ఒక్కసారి అయితే మాత్రం మీరు ఏం బ్యాడ్గా కామెంట్ పెట్టకండి, మా ఆనందాన్ని మీకు షేర్ చేస్తున్నాను.
నేను ఇంకా అజయ్ బాబు వీళ్ళు ఉన్నారు.
ఓకేనా ఫ్రెండ్స్, చిన్న క్లిప్ అయితే పెడుతున్నాను అనమాట అండి, మరి ఎక్కువ అయితే కాదు.
సాయి సాయి యాదవ్ కుప్పార్లో ఉంటాడు కాదు, రాఘభత్తాల అబ్బాయి
మళ్ళీ తీసుకొస్తా అంటే తీసుకొచ్చినట్టు కంపల్సరీ వీడియో అయితే చేసి పెడతాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, ఆ టైంలో చేసిన కర్రీ చూసేయండి.
ఆడు ఆడు.
నిజంగానండి మా అక్క చనిపోయిన తర్వాత మా అగ్గగారు అమ్మాయి అబ్బాయి కూడా 8 ఇయర్స్ పాప, 10 ఇయర్స్ బాబు అనమాట అండి. మినిమం 10 ఇయర్స్ బాబు అనమాట అండి. ఆ టైంలో అయితే విడిపోయాము. మళ్ళీ మేము వెళ్ళిన మా దగ్గరికి అయితే వచ్చేవాడు కాదు. వాళ్ళ నాన్నగారు మా గురించి ఏదో చెడ్డగా చెప్పడం అంటే ఏం కాదండి, చెడ్డగా చెప్పడం అంటే మా అక్క చనిపోవడానికి కారణం మా బావ అని మేము కేసు అయితే పెట్టాం అనమాట అండి. అందువల్ల ఏంటో కానీ పిల్లల్ని అయితే అప్పటి వరకు వచ్చే పిల్లలు మా దగ్గర రానికుండా అయితే చేసేసాడు. అందువల్ల అప్పటి నుంచి పిల్లలు అయితే దగ్గరకు వచ్చేవారు కాదు. ఇప్పుడిప్పుడే బాబు అయితే కొంచెం తెలుసుకుని మా దగ్గరికి అయితే వచ్చాడు. మాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా పాప ఇంకా రావడానికి టైం పడుతుంది చాలా. ఆ తర్వాత మేము 2-3 సార్లు వెళ్ళడం, అడగడం, కలవడం కూడా జరిగింది. కానీ మేము ఎవరు అన్నట్టు చూసేవారు నిజంగా అయితే మాత్రం. కానీ ఇప్పుడు నిజంగా వాళ్ళు రావడం మాకు చాలా సంతోషంగా అయితే ఉంది. మా ముగ్గురు అక్క చెల్లెలు కూడా, మా అగ్గగారి పిల్లలు, మా అక్క లేని లోటు ఆ పిల్లలు అనగా చూసుకుందాం అనుకుంటున్నాను. నిజంగా మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఈ చికెన్ కర్రీ చేస్తా ఈ స్టోరీ అయితే చెప్తున్నాను అనమాట అండి, అంతే. ఇంకా అంతగా నేను చెప్పేది ఏంటంటే వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తాను కదండి, అప్పుడు మాత్రం కంపల్సరీ ఫుల్ వీడియో బాగా పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. చికెన్ కర్రీ అయితే కూడా అయిపోయింది అనమాట అండి. ఇదైతే కోడి కాళ్ళు అండి, కోడి కాళ్ళు వండుతున్నాను. చూసారండి, వాటర్ అయితే వేసాను, తీయడానికి అవ్వలేదు.